డియర్ వ్యూవర్స్, ఈరోజు వీడియో రెడీమేడ్ నెక్ ప్యాటర్న్ని ఏ విధంగా కుట్టడం అనేది మీరు చూసారు కదా ఫోటోలో. ఈ నెక్ ప్యాటర్న్ని ఏ విధంగా కుట్టడం అనేది జరిగిందనేది చూపిస్తాను ఇప్పుడు. అంటే మనం ముందుగా ఈ రెడీమేడ్ నెక్ ప్యాటర్న్ తెచ్చుకున్నప్పుడు ఈ ఈ విధంగా ఉండదు. అయితే దానికి చుట్టూ కూడా మనకి ఒక నెట్ క్లాత్ మీద రెడీమేడ్ ప్యాటర్న్ వేసి ఉంటుంది. మనం ఒక అంగుళం ఉంచుకుని దీనికి చుట్టూరు ఈ నెమర్లు ఉన్నాయి చూసారా, దాని చుట్టూ ఒక అంగుళం పీస్ని ఉంచుకుని కట్ చేసుకుని మనం దాన్ని బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుని ఆ బ్యాక్ పార్ట్ మీద పెట్టి తర్వాత దానికి ఉండేటటువంటి అంగుళం పీస్ని చక్కగా దూరం దూరంగా అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి కట్ చేసి దాన్ని లోపలికి గెంటేస్తూ ఉండడం వల్ల చూడండి ఇలా కట్ చేయాలి. ఈ కట్ చేసిన దాన్ని లోపలికి తోసి మనం చుట్టూ కుట్టు వేసుకుంటాము. మనకి ఎక్కడైనా కుందన్స్ అవి వస్తే కనుక కొంచెం పాదాన్ని ఎత్తి అక్కడ మనం స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. అయితే నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానికి నెక్ మాత్రం కట్ చేయలేదు. ఆ నెక్ ఈ నెక్ మీద పెట్టి ఈ నెక్ మీద మనకి ఏ షేప్ వస్తుందో అక్కడ దాకా పెట్టి ఒక స్టిచ్ వేయడం జరిగింది కదలకుండా. దాని తర్వాత ఇలా కిందకి వచ్చేటటువంటి డిజైన్ నెమళ్ళు ఇవి ఉన్నాయి కదా, వాటి దగ్గరికి ఇలా ఒక అంగుళం పీస్ కట్ చేసి ఉంచాను. దాన్ని లోపలికి గెంటేసి చుట్టూ స్టిచ్ చేసుకుంటే ఇది చక్కగా స్టిక్ అయిపోయింది. చాలా వరకు ఇలా స్టిక్ చేసుకునే వాళ్ళు గమ్ పెట్టి కూడా మనం ముందుగా అంటించేసుకోవచ్చు. అంటే ఇలా కష్టంగా ఉంది స్టిచ్ చేయడం అనుకున్న వాళ్ళు మనం గమ్తో కట్ చేసుకోవచ్చు, గమ్తో గమ్ పెట్టి అంటించుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ కూడా అదేవిధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్ని కలిపేసి మామూలుగా చేతి కుట్టు లోపలికి వేస్తాము. మనం బ్లౌజెస్కి ఏ విధంగా వేసుకుంటామో అలాగా మడత ఒక ఒక అంగుళం ముక్కను మడిచి లోపలికి చేతి కుట్లు వేయడం అనేది జరిగింది. ఇంకో చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నేను దీన్ని కట్ చేశాను. వాటి చుట్టూ కుట్టేసిన తర్వాత ఒక అంగుళం మంచి కట్ చేయడం అనేది జరిగింది. తర్వాత దాన్ని ఫ్రంట్ కూడా కుట్టేసాక రెండు పార్ట్లు కలిపి కుట్టాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మనకి సులువుగా అయిపోయేటటువంటి నెక్ ఇది. మనకి వర్క్ చేయాలంటే one day three two days అలా పడుతూ ఉంటుంది కదా, కానీ ఈ విధంగా మనకి మ్యాచ్ అయ్యేటటువంటి కొన్ని నెక్ ప్యాటర్న్స్ సులువుగా మనం వేసుకోవచ్చు బ్లౌజ్కి. చేతులకు కూడా నేను ఈ విధంగానే అటాచ్ చేయడం జరిగింది. ఫుల్గా కుట్టిన తర్వాత నెక్ అయితే.